Hi viewers, welcome to my channel Shadruchulu by Kiran.
Thiruppavai 8వ పాసురం. కీళ్వానం వెళ్ళెన్రు ఎరుమై సిరువీడు మేய்வான் பரந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரைப் போகாமல் காத்துன்னை கூவுவான் வந்து வின்றோம் கோதுகலமுடையா பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டியா தேவாதி தேவனைச் சென்று நாம் சேவித்தால் ఆవా వెన్రారాయ్ అరువేలో రెంబావాయ్. అంటే తూర్పు దిక్కున తెల్లని కాంతి వ్యాపించుచున్నది. తెల్లవారినది. మేతకు విడువబడిన గేదెలు నలుదిక్కులకు వ్యాపించినవి. మన తోటి పిల్లలు వ్రతస్థలమునకు వెళ్ళుటకై బయలుదేరారు. అట్లు వెళ్ళుటయే ప్రయోజనకరమని భావించి నడుచుచున్నారు. కృష్ణుని వద్దకు వెళ్ళుటయే ఫలమని భావించి వారు వెళ్ళుచున్నారు. అట్లు వెళ్ళుచున్న వారిని నిలిపివేసి, మేము నిన్ను పిలుచుటకు నీ ద్వారమందు నిలిచియున్నాము. కుతూహలము గల ఓ లలన, లేచిరమ్ము. శ్రీకృష్ణుని దివ్యమంగళ గుణమును కీర్తించి వ్రతమును ప్రారంభించి వ్రతమునకు సాధనమైనట్టి పర అను సాధనమును గ్రహించి కేసి అను రాక్షసుని చీల్చి సంహరించినట్టు, మల్లుర ప్రాణములను కొల్లగొట్టినట్టు దేవతలందరకు ఆ దేవుడైన వానిని సమీపించి సేవించిన ఎడల అతడు మెచ్చుకొని, అయ్యయ్యో నేను రావలెను అనుకుంటూ మీరే వచ్చితిరే అని మనను పరిశీలించి మన కోరిక నెరవేర్చును. కనుక వెంటనే లేచి రమ్ము అని తోటి కన్యను మేల్కొలుపుచున్నారు అని ఈ పాసుర భావము.
ఆరోర్ పుగళప్పడిందేలో రెంబావాయ్. అంటే సుసంపన్నమైన గోకులంలో పుట్టి ఆరోర్ పుగళ.